హలో అందరికీ. ఈరోజు చుక్కల అమావాస్య అని మీలో చాలామందికి తెలిసే ఉంటుంది కదా! అంటే ఈ స్వామివారి అమ్మవారిని మనం పూజించాలి. అంటే గౌరీదేవిని పూజించాలన్నమాట. ఇది పెళ్ళైన వాళ్ళు భర్త ఆరోగ్యం కోసం చేసుకుంటారు. పెళ్లి కాని వాళ్ళు కూడా మంచి భర్త రావడం కోసం చేసుకుంటారంట. నేనైతే పెళ్ళైన తర్వాతే స్టార్ట్ చేశాను ఇది చేసుకోవడము. ఇంకా నేను చక్కగా దేవుడి పటాలన్నీ తుడుచుకొని గంధము కుంకుమతో బొట్లు పెట్టుకొని గౌరమ్మను కూడా చేసుకొని ఉంచుకున్నాను. వస్త్రం యజ్ఞోపవీతం అయితే మా వారు చేసి ఇచ్చారు. నాకు అంత పర్ఫెక్ట్గా చేసుకోవడం రాదు. దీపం వెలిగించిన తర్వాత అక్కడ లక్ష్మీదేవి ఉంటుందంట కొలువయ్యి. అందుకని దీపం వెలిగించిన వెంటనే పసుపు కుంకుమ అక్షింతలు వేసి ఒక పువ్వు పెట్టుకొని నమస్కరించుకోవాలంట. ఇంకా నేనైతే కంకణాలు కూడా చేసుకొని పెట్టుకున్నా. దీపం ధూపం పెట్టేసి ఇంకా అమ్మవారి కథ చదువుకున్నా. పూజా విధానం మొత్తం మా వారే చెప్పారు. కథ ఒక్కటి మాత్రం యూట్యూబ్లో పెట్టుకొని విన్నా. ఇంకా భర్త దగ్గర ఆశీర్వాదం తీసుకోవాలంట మనం కంకణం పూజ చేసిన కంకణం కట్టుకొని. సో ఆ తర్వాత ఇంకా పూజ అంతా అయిపోయిన తర్వాత ఇడ్లీ టిఫిన్ తిన్నాను. మీలో ఎంతమంది పూజ చేసుకున్నారు ఈరోజు?